నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటంటే Chicken curry చేస్తున్నానండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అండ్ త్రీ ఫోర్ డేస్ అయినా సూపర్గా అయితే ఉంటుందండి రెసిపీ అయితే. ముందుగా చికెన్ అయితే శుభ్రంగా కడిగి స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ చికెన్ మొత్తం బాగా ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ పర్ఫెక్ట్గా ఆయిల్లోనే కుకింగ్ అవ్వాలండి. అప్పుడైతేనే మనకి ఎక్కువ రోజులు నిలవ అనేది ఉంటుంది. నేనైతే పదిహేను నిమిషాలు అయితే ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, అలాగే కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. అలా కాకుండా మీరు నీట్గా కలుపుకోండి. ఈ రెసిపీ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది రెసిపీ అనేది. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక నాలుగు, అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసేసుకొని ఆనియన్స్ అండి ఒక ఐదు ఆనియన్స్ కట్ చేసుకొని బాగా మిక్సీకి అయితే పేస్ట్ అయితే వేసేసుకోండి. ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా మీరైతే ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ పచ్చివాసన అయితే పోయిందండి. ఇప్పుడు నాలుగు స్పూన్లు అయితే కారపొడి అయితే వేసుకోండి. కారం ఎక్కువ పడుతుందండి మనకి. నేను లెమన్ జ్యూస్ కూడా ఒక నాలుగు అయితే పిండేసుకున్నానండి. వీడియో మిస్ అయింది, మీరు ఖచ్చితంగా లెమన్ జ్యూస్ అయితే పిండుకోండి. మీరు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి. అలా అని ఎట్టంటే అట్ట కలిపితే మీకు కర్రీ పాడైపోతుంది, ముక్కలు విరిగిపోతాయి. అందుకని మీరు అడుగంటకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకోండి. కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుకింగ్ అయిందండి. మీకు ఉప్పు సాలకపోతే ఈ స్టేజ్లోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇంటికాడ దంచుకున్న మంచి మసాలా పొడులు అయితే వేసుకుందాము. ఇది మిరియాల పొడి అండి, రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇంటికాడ ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి అండి. ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తుంటాము, ఆ పొడి వేసుకుంటున్నామండి. ఈ పొడి అయితే ఒక మూడు చెంచాలు అయితే నేను యాడ్ చేసుకున్నానండి. ఇది నాన్ వెజ్ కర్రీలోకి ఎందులోకైనా వాడుకోవచ్చండి, సూపర్గా అయితే ఉంటుంది. పొడులన్నీ యాడ్ చేసుకున్నాక నీట్గా కలుపుకొని కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలండి బాగా కలుపుకొని బాగా ఉడికించుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే మీరైతే ఈ కర్రీ అనేది చేసుకోవచ్చు. ఈ రెసిపీ అనేది రోటీ, చపాతి, రైసు, ఇడ్లీ దేంట్లోకైనా దోశలోకైనా సూపర్గా అయితే ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ అయితే మీరు చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత అద్భుతంగా అయితే రెసిపీ అయితే ఉంటుందండి. అండ్ ఇది త్రీ ఫోర్ డేస్ కూడా మనకు నిలవ ఉంటుంది, పాడైపోదండి. మీరు ఎన్నో విధాలుగా ఎన్నో టైపులుగా అయితే Chicken curry చేస్తుంటారు. ఈ టైపులో ఒకసారి చేయండి. ఈ గ్రేవీతోనే మీరు రైస్ కానీ, దోశ కానీ, ఇడ్లీ కానీ, పరోటా కానీ, చపాతీ కానీ ఎందులోకైనా వేసుకుంటే సూపర్గా అయితే ఉంటుందండి.
ఉంటే.
నేనైతే దించేసుకొని కొంచెం చల్లారినాక రైస్లో వేసుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా మామూలుగా లేదండి. అసలు మీకు ముక్కలు అవసరం లేదండి. ఇందులో ఉన్న గ్రేవీతోనే ఒక కంచం తినేవాళ్ళు రెండు కంచాలు అయితే లాగిచ్చేయచ్చు, అంత టేస్ట్ అయితే ఉంటుంది. చికెన్ ముక్క కూడా అలా పట్టుకుంటే జ్యూసీ జ్యూసీగా మెత్తగా తినేదానికి సూపర్గా అయితే ఉంటుందండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.